ఆయన మనకైతే బెంగళూరు నుంచి సార్ గారు ఫోన్ చేసి, తమ్ముడు నువ్వు విజయవాడకి మార్కెట్కి ఎల్లో ఫిన్ టూనా ప్యాకింగ్ చేసి పంపించావు కదా, ఆ వీడియో చూసి నీకు కాల్ చేస్తాను అన్నాడు. అంటే వాళ్ళ ఇంట్లో కూడా ఫంక్షన్ ఉందంట. అంటే ఏ ఫిష్ తీసుకుంటుందని అయితే మళ్ళీ అయితే అడిగారన్న సార్ గారు. అయితే నేనైతే ఎల్లో ఫిన్ టూనా చేప అయితే బాగుంటుంది అన్నాను. చూసారు కదన్న, సార్ గారికి అయితే 50 కేజీలు స్కిన్లెస్ బోన్లెస్ అయితే చేసి పంపిస్తాను. టూనా ఫిష్ స్కిన్ అనేది చాలా గట్టిగా ఉంటుందన్న. చూసారు కదా, ఎంత గట్టిగా లాగినా సరే రావడం లేదు, చాలా గట్టిగా లాగుతున్నాం అన్న మేమైతే. చూడండి లాస్ట్కి అయితే ఏదోలాగా తీసాం. మీట్ అయితే చాలా అంటే చాలా రెడ్గా ఉందన్న. చూసారు కదా ఎంత ఫ్రెష్గా అయితే ఉందో. ఫ్రెష్గా ఉండేదానికన్నా ఇంత రెడ్గా అయితే ఉంటుంది. చూడన్న, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అలాగే చిన్న చిన్న ముక్కలు కటింగ్ చేసి అయితే వాటర్ లీక్ అయిన కవర్లో అయితే ప్యాకింగ్ చేసుకుంటున్నాం. చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉందో. సార్ ఏమన్నారంటే, తమ్ముడు నీ మాట ప్రకారంగా వెళ్ళిపోతున్నావు, ఎక్కడ ఫంక్షన్లో ఏ మాట రాకుండా చూసుకో తమ్ముడు అని అయితే మనకు మరీ మరీ చెప్పాడన్న. మళ్ళీ సారే ఫోన్ చేసి తమ్ముడు ఫంక్షన్ హైలైట్ అయిపోయిందని అయితే మనకి రిటర్న్ కాల్ చేసి చెప్పాడన్న. చూసారు కదా, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది చేప అనేది అంత ఫ్రెష్గా ఉన్నది అనేది. చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే ఉందన్న. ఇలా మీకు కూడా సీ ఫుడ్స్ అయితే తినాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతాను. ప్రతి ఒక్కరు అయితే కాల్ చేయండి. కాల్ కానీ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో ఆయన పెట్టండి. ప్రతి ఒక్కరికి అయితే పక్కాగా రెస్పాండ్ అవుతామన్న. మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయన్న. సరే మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దామన్న. బాయ్ అన్న.